Hi all, welcome to Asshu world. ఈరోజు మనమైతే నాంపల్లిలో జరుగుతున్న నుమాయిష్ ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాం. ఇది ఎగ్జిబిషన్కి ఎంట్రీకి ముందు ఈ స్టాల్స్ అన్నీ ఉన్నాయండి. కలెక్షన్, ఇయర్ రింగ్స్ కలెక్షన్ కానీ, చైన్స్ కలెక్షన్ కానీ చాలా సూపర్గా ఉంది. ఈ ఏ చైన్ తీసుకున్నా కూడా హండ్రెడ్ రూపీస్ అని చెప్తున్నారు. ఈ ఇయర్ రింగ్స్ కూడా కలెక్షన్ చాలా బాగున్నాయి. ట్రెండింగ్ మోడల్స్లో మనకు చైన్స్, ఇయర్ రింగ్స్ అనేవి అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎగ్జిబిషన్ ఎంట్రీకి ముందు మనకి ఇక్కడ చాలా స్నాక్స్ కూడా అమ్ముతున్నారండి. అండ్ ఇక్కడ ear rings collection, chains collection stalls అని, హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ స్టాల్స్ అని చాలా ఉన్నాయి. అండ్ ఎగ్జిబిషన్ ఎంట్రీకి fifty rupees. Five years below వాళ్ళకి ఎంట్రీ టికెట్ లేదండి. అండ్ మనం ఎగ్జిబిషన్లోకి ఎంటర్ కాగానే ఇక్కడ భాగల్పూర్ సిల్క్స్ అనేవి కనిపించాయండి. ఇందులో కాటన్ కలెక్షన్ అయితే అయితే చాలా బాగా ఉంటుంది. ఈ కుర్తీ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. అండ్ ఇదంతా థ్రెడ్ వర్క్లో చాలా బాగా ఉండింది కలెక్షన్ అంతా కూడా. అండ్ నడవలేని వాళ్ళ కోసం ఇలాంటి వెహికల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎంట్రీ తర్వాత మనకు అన్నీ కూడా హ్యాండ్లూమ్ స్టోర్స్ అనేవి అయితే కనబడుతూ ఉంటాయి. ఈ హ్యాండ్లూమ్ స్టోర్స్లలో ఎక్కువగా pillow covers, curtains, sofa back sets అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఇవి సింగిల్ బెడ్షీట్స్ కూడా వీళ్ళ దగ్గర ఖాదీ ఖాదీ మోడల్ అయితే కనిపించాయి. ఈ స్టోర్లో త్రీ డబుల్ బెడ్షీట్స్ కింగ్ సైజ్వి థౌజండ్ రూపీస్కి త్రీ అని చెప్తున్నారు. కలెక్షన్ అయితే చాలానే ఉంది అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఒకటి చెప్తున్నారు. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ కుషన్స్, పిల్లో కవర్స్ కూడా ఈ స్టోర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలకు నచ్చేలాగా టాయ్స్ షాప్స్ కూడా చాలానే ఉన్నాయి. అండ్ కలెక్షన్ కూడా చాలానే ఉండింది. అండ్ మా పిల్లలు ఎక్కువ టైం కూడా ఈ స్టోర్స్లోనే స్పెండ్ చేశారు. కీచైన్ టాయ్స్, లబబు టాయ్స్ అని చాలా మోడల్సే ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్తే మనకు ఎక్కువగా dress material stores and trending kurta sets అనేవి మనకు కనిపించాయి. వీటి ప్రైస్ కూడా రీజనబుల్గానే అనిపించింది. డ్రెస్ మెటీరియల్ స్టోర్ అయితే చాలానే ఉన్నాయి. ఒక్కొక్క సెట్ అయితే త్రిబుల్ నైన్ అలా చెప్తున్నారు. ఇప్పుడు నేను మీకు చూపించే సెట్స్ మాత్రం ఇవి టూ థౌజండ్ చేంజ్ అలా చెప్పారు. బార్గెనింగ్ అయితే ఖచ్చితంగా చేయాలండి. ప్రైజెస్ అయితే ఎక్కువగానే చెప్తున్నారు. అండ్ మనం కొంచెం బార్గెన్ చేస్తే వాళ్ళు తగ్గిస్తారు. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టాల్ అయితే బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చేసాను. ఇక్కడ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా సూపర్గా అనిపించింది నాకు. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. రాజస్థానీ బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా ఈ స్టోర్లో అవైలబుల్గా ఉంది.
మీకు ఇప్పుడు కనిపిస్తున్న కలెక్షన్ అయితే వన్ ఫిఫ్టీకి పేర్ అని చెప్తున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ మాత్రం అవి త్రీ ఫిఫ్టీకి పేర్ అలా చెప్పారు. ఇవన్నీ స్టోర్స్ కూడా మనకి ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. ఇవి ఇవన్నీ కూడా త్రిబుల్ నైన్కి వన్ పేర్ అలా చెప్తున్నారు. వీళ్ళ దగ్గర చున్నీస్ కలెక్షన్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ స్టాల్ మాత్రం అన్ని కాస్మెటిక్ స్టాల్. ఇందులో ముందు కనిపించేవన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. అండ్ ఇవి బ్రాండెడా కాదా అనేది చూసి తీసుకోవాలండి. నెక్స్ట్ స్టాల్లో డోర్ మ్యాట్స్ అండ్ కార్పెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో చెప్పారు. అండ్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర చాలా ఎక్కువగానే కనిపించింది. చాలా డిఫరెంట్ మోడల్స్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ స్టాల్ అయితే వుడెన్ వర్క్ అండి. చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. న్యూగా ఇల్లు తీసుకున్న వాళ్ళకైతే ఇక్కడ కలెక్షన్ అనేది సూపర్గా యూజ్ అవుతూ ఉంటుంది. Wooden combs and wooden hot pots and wooden clock ఇలా చాలా ఇంటీరియర్ కలెక్షన్ అయితే ఉంది. ఇంటిని సూపర్గా ఇలాంటి ఇంటీరియర్ ఐటమ్స్తో డెకరేట్ చేసుకుంటే హాల్లో కానీ అండ్ డైనింగ్ దగ్గర డెకరేట్ చేసుకోవడానికి ఇక్కడ చాలా ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ ట్రేస్ అండ్ ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాక్సెస్ చాలా రకాలు ఉన్నాయండి. అండ్ పోపుల డబ్బా కూడా ఇక్కడ మనకు వుడెన్ది కనిపించింది. నేను మీకు ఒకసారి ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగా నచ్చింది నాకు ఇది. అండ్ మనం చపాతీలు పెట్టుకోవడానికి బాక్సెస్ అలాంటివి కూడా ఇక్కడ చాలానే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఈ ఎగ్జిబిషన్కి వస్తే మాత్రం ఒకసారి తప్పకుండా ఈ స్టాల్ని విజిట్ చేయండి. And wooden glasses, flower vase collection కూడా వుడెన్వి చాలా బాగున్నాయండి. ఈ కనబడుతున్న మినీ ఎలిఫెంట్స్ అయితే చాలా బాగున్నాయి. వీటి మీద ఫ్లవర్ వాస్ డెకరేట్గా అలా ఏదైనా పెట్టుకోవడానికి అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ క్లాక్స్, షిప్పింగ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ స్టాల్ అయితే పిల్లలకి ఎంతో నచ్చే టెడ్డీ బేర్స్ కలెక్షన్, టాయ్స్ చాలా కలెక్షన్ ఉండింది. నెక్స్ట్ స్టాల్ అయితే ఇయర్ రింగ్స్, చైన్స్ కలెక్షన్ అయితే ఇక్కడ ట్రెండింగ్గా కనిపించాయి. రీజనబుల్గానే చెప్తున్నారు, కానీ బార్గెన్ అయితే ఖచ్చితంగా చేయాలి. నెక్స్ట్ స్టాల్ ఇది సెరామిక్ కలెక్షన్, ఇక్కడ టోటల్గా అవైలబుల్గా ఉంది. కార్పెట్స్ కలెక్షన్ కూడా చాలా కనబడుతుంది. ఇలా ఓపెన్ చేసి మనకు చూపిస్తున్నారు. ఇది చాడా జ్యువెలరీ అని పెట్టారు. ఇక్కడ ఎవ్రీ ఐటెం కూడా ఓన్లీ వన్ హండ్రెడ్ అనే పెట్టారు. ఈ స్టాల్లోనైతే చాలా జనాలు కనిపించారు. స్టాల్లో వెళ్ళడానికి చాలా టైం పట్టింది. ప్రతి ఐటెం హండ్రెడ్ రూపీసే చెప్పారు. కలెక్షన్ కూడా బాగానే ఉన్నాయి. యాక్సిడెంట్స్ జ్యువెలరీ కలెక్షన్ ఇందులో ఎక్కువగా కనిపించింది.
నెక్స్ట్ స్టాల్లోనైతే మనకి ఇలా ఫ్లవర్ వాజెస్లోకి అవసరమైన ఫ్లవర్స్ అయితే కనిపించాయి. ఈ చూపిస్తున్న ఫ్లవర్స్ హండ్రెడ్కి త్రీ అని అలా చెప్పారు. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఒకసారి విజిట్ చేయండి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్టోర్ని కూడా. కనబడుతున్న బాటిల్స్ అన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. జ్యూస్ జార్లు అన్నీ ఉన్నాయి. అన్నీ ఆల్ అండర్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఇక్కడ పిల్లలకు నచ్చే టాయ్స్ కూడా ఉన్నాయి. కప్ సెట్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ఇవి టూ ఫిఫ్టీకి సిక్స్ అలా చెప్పారండి. అండ్ బిగ్ సైజ్వి త్రీ ఫిఫ్టీ అలా చెప్పారు. బార్గెన్ చేస్తే తగ్గిస్తారు. ఇక్కడ కార్పెట్ కలెక్షన్ చూడండి, చాలా బాగా వెరైటీస్లో ఉన్నాయి. ఇంటికి అవసరమైన ఐరన్ ఐటమ్స్ కానివ్వండి అండ్ గరిటెలు, ఇక్కడ మొత్తం ఇంటికి అవసరమైన ఐటమ్స్ అయితే ఈ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ స్టాల్ అయితే ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది. చిన్న చిన్న నెస్ట్లు కూడా కనిపించాయి. అండ్ పిల్లలు ఆడుకోవడానికి కంఫర్టబుల్ టాయ్స్ కూడా ఈ షాప్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. అండ్ వాటి మీద ప్రతి ఐటమ్ మీద కూడా ప్రైస్ వేసి పెట్టారు. ఇంకా ఫిక్స్డ్ అనమాట ఇవి ఈ ప్రైజెస్. లేటెస్ట్ కలెక్షన్ ఫుట్వేర్ కూడా కనిపించాయి. ఈ స్టాల్స్ అయితే చాలానే ఉన్నాయి. ఈ కనబడుతున్న స్టాల్లో మాత్రం నల్లపూసల కలెక్షన్ బాగా ఉండింది. And bracelets collection, ear rings collection చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకు లైన్గా డ్రై ఫ్రూట్ షాపులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం వీటిని టేస్ట్ చేసి కూడా తీసుకోవచ్చు. తర్వాతనైతే నాకు ఈ చున్నీస్ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది. మల్టీ మల్టీ కలర్లో చున్నీలు అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత మనకి ఇక్కడ హోమ్ ముందు డెకోర్ చేసుకోవడానికి ఈ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా కనిపించాయి. నెక్స్ట్ పర్ఫ్యూమ్ షాప్ అండి. ఇది చాలా వెరైటీగా పెట్టారు స్టోర్ కూడా. నెక్స్ట్ కిచెన్ వేర్ ఐటమ్స్ ఈ స్టోర్లోనైతే చాలా వెరైటీస్ కనిపించాయి. ఇవి ఆల్ అండర్ త్రీ నైంటీ నైన్కి వన్ కేజీ అలా చెప్పారు. కలెక్షన్ అయితే చాలా వెరైటీస్లో కనిపించింది. పిల్లలకు యూస్ఫుల్గా స్నాక్స్ పెట్టడానికి అలా చాలా వెరైటీస్ అయితే కనిపించాయి. నెక్స్ట్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ షాప్లు అయితే మనకు చాలానే కనిపించాయి. మీరు ఒకసారి ఇక్కడికి వెళ్ళినప్పుడైతే వీటిని ఖచ్చితంగా బార్గెన్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ తినడానికి మాత్రం ఇక్కడ నీలోఫర్ కేఫ్ అయితే కనిపించింది. అండ్ ఇది హైజీన్గా కనిపించింది. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఎన్ని ఉన్నప్పటికీ కూడా కొంచెం హైజీన్ తక్కువనే ఉన్నాయి. ఇక్కడ మనం ఫుడ్ తినాలంటే మాత్రం ఈ నీలోఫర్ కేఫ్ అనేది నాకు బెస్ట్గా అనిపించింది. మేమైతే ఇక్కడే ఫుడ్ తిన్నామండి.
ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అక్కడ ఆయిల్ ఫుడ్స్ అక్కడ చాలానే కనిపిస్తున్నాయి. బట్ అవి హైజీన్ అస్సలు లేదండి. మీరు ఈ ఎగ్జిబిషన్లో అన్నింటికంటే నాకు ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగా నచ్చాయి. హోమ్ని డెకోర్ చేసుకోవడానికి ఫ్లవర్స్ అయితే చాలా రకాలుగా కనిపించాయి. అండ్ థర్టీ ఫార్టీ అంతే రేంజ్లో రీజనబుల్ ప్రైస్లోనే చెప్తున్నారు. చాలా బాగున్నాయండి. ఇంటిని డెకోర్ చేసుకోవడానికి చాలా రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ కనిపించాయి. ఇవన్నీ కూడా మనకు మినిమల్గానే ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లో కనిపించాయి. మేమైతే ఈ ఫ్లవర్ వాజ్ని తీసుకున్నాము, చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఫ్లవర్ వాజ్ స్టోర్స్ అయితే లైన్గా చాలానే కనిపించాయి. Different different flowers and plastic flowers budget రేంజ్లో కనిపించాయి. ఇవన్నీ కూడా మనకు హండ్రెడ్ అలా చెప్పారు. ఇవన్నీ ఫిక్స్డ్ రేట్ అన్నమాట. నెక్స్ట్ మెలమైన్ స్టోర్కి అయితే వచ్చాము. ఇక్కడ ఆల్ క్రాకరీ ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా thirty three hundred and ninety nine రూపీస్కి కేజీ అలా చెప్తున్నారు. ఇవన్నీ ఫిక్స్డ్ రేంజ్లో ఉన్నాయి. ఇంకా మనం వన్ కేజీ అలా తీసుకోవచ్చు. హోమ్కి అవసరమైన ప్రతి ఐటమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ one of the best store అని చెప్పాలి. నాకు ఈ నేమ్ ప్లేటింగ్ స్టోర్ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ బడ్జెట్ రేంజ్లోనే మనకు నేమ్ ప్లేటింగ్ ఇక్కడ చేసిస్తున్నారు. మనం ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్లో మనకి ఇక్కడ నేమ్ ప్లేటింగ్ అనేది చేసిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.